కథ అయినా పాతదైపోయినా కొన్ని క్షణాలు మాత్రం మనసులో కొత్తగా మిగిలిపోతాయి. ఈరోజు అలాంటి ఓ మధుర స్మృతిని మళ్ళీ తడిమి చూశాను. ఆ భావన, ఆ ప్రశాంతత నేనే కాదు, మీరు కూడా అనుభవించాలని మనసు అనుకుంది. ఆ స్మృతి మీతో పంచుకోవాలనిపించింది. అందుకే ఈ వీడియో చూడండి, వినండి, అనుభవించండి. వీడియో ఓల్డే కదా అని, ఇందులో ఏముందిలే అని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రామ్ ఒక IT కంపెనీలో పనిచేస్తున్న వ్యక్తి. ఫార్మల్ డ్రెస్సులో ఉన్నాడు. మెట్రో సిటీలో పెద్ద భవనాల ముందు నిలబడి ల్యాప్టాప్ బ్యాగ్ మరియు కాఫీ కప్ పట్టుకున్నాడు. ముఖంపై అలసట స్పష్టంగా కనిపిస్తుంది. ట్రాఫిక్, హార్న్స్, కాలుష్యం అతనికి చాలా చిరాకుగా ఉంది. కొన్ని రోజులు వాళ్లకు ఊరెళ్ళి ప్రశాంతంగా గడపాలి అనుకుంటాడు. ఒక మంచి రోజున అతనికి వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఫెడప్ అయిపోతుంది. హఠాత్తుగా డెస్క్ నుండి లేచి టికెట్ బుక్ చేసుకుని ఊరికి బయలుదేరుతాడు. బస్సులో కూర్చుని వాళ్ల ఊరు వెళ్తున్నాను అనే ఆనందం. చుట్టుపచ్చటి పొలాలు, చల్లటి గాలి. బస్సు దిగగానే వాతావరణం మారుతుంది. చల్లని గాలి, పచ్చటి పొలాలు, చిన్న పిట్టల చిలిపి కిలకిలలు. అతని ముఖంలో ఒక జెన్యున్ స్మైల్. బామ్మ ఇంటికి వెళ్లి ఆశ్చర్యపోతాడు. ఎంత ప్రశాంతంగా ఉందో ఆ స్థలం. అతని బాల్యం జ్ఞాపకాలు గుర్తొస్తాయి. రాము వాళ్ళ రామయ్య మామతో పొలానికి వెళ్తాడు. అక్కడ అతను ఎంతో ఇష్టంగా పెంచుకున్న ఆవుని చూసి సంతోషంగా దాని ముందర కూర్చొని గడ్డి పెట్టి నీళ్లు తాగిస్తుంటాడు. రాము ఆవులకు పాలు పితకడం నేర్చుకుంటాడు. దుక్కు దున్నడం, మొక్కలు నాటడం, కాయగూరలు పండించడం, పండించిన ఆకుకూరలు, టమాటీలు సంతకు తీసుకుని వెళ్లటం అతనకు ఎంతో ఆనందాన్నిచ్చింది. ఒక వారం తర్వాత రామ్ ఒక వ్యక్తిగా మారిపోతాడు. మానసిక ప్రశాంతతను పొందుతాడు. సిటీకి తిరిగి వెళ్లాలనే ఉత్సాహం లేకుండా పోతుంది. అతను ఫోన్ ద్వారా తన బాస్ను సంప్రదించి ఆన్లైన్గా పనిచేస్తూ కొంతకాలం ఊర్లోనే ఉండాలని చెబుతాడు. అందుకు బాస్ కూడా ఒప్పుకుంటాడు. రామ్ ఇప్పుడు రోజూ పొలానికి వెళ్తూ చెట్టు కింద కూర్చొని ల్యాప్టాప్తో పనిచేస్తూ పనితో పాటు ప్రకృతితో జీవిస్తున్నాడు. ఒకసారి మనసు మట్టి గంధాన్ని ఎరగా పీలిస్తే తిరిగి వెళ్ళటం చాలా కష్టం. ఇక్కడే ఉంది నిజమైన జీవితం. ఏదో నా మనసులో అలా అనిపించింది, మీతో పంచుకున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి రియలిస్టిక్ వీడియోస్ ఎలా చేశాను అనే దానికోసం ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోని ఒక్కసారి చూడండి.